బాగినే చూస్తూ ఉంటారు. అమర్ కోపంగా, బాగి కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోతూ నిర్మలమ్మ వైపు చూస్తూ ఉంటే ఏం కాదమ్మా అని విధంగా అంటూ సైగ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే అమర్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతలో నిర్మలమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు కంగారు పడకమ్మా మిస్సమ్మ, వాడి కోపం ఎంతసేపులే, ఇలా ఉంటుంది అలా పోతుంది. వాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసమ్మా. సరే ఇవేవి ఆలోచించకుండా వెళ్ళి నువ్వు ఫ్రెష్ అప్ అవ్వమ్మా అని ఈ విధంగా అనగానే సరే అత్తయ్య అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అంతలో అలా పిల్లలు పైకి వెళ్తూ ఉంటే అమ్మ పిల్లలు అని పిలవగానే పిల్లలు మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. ఏమైంది ఈ పిల్లలకి, ఖచ్చితంగా నాపై చాలా కోపంగా ఉన్నారని అర్థమవుతుంది అని విధంగా అనుకుంటూ బాధగా దీనంగా వెళ్తూ ఉంటే ఇంకెప్పుడు కూడా మమ్మల్ని నువ్వు పిలవడానికి వీల్లేదు, నువ్వు ఈ ఇంట్లో కోడలిగా ఎందుకు అడుగు పెట్టావో మాకు బాగా తెలుసు, అలాగే మా ప్రేమను పొందాలని నువ్వు చూస్తున్నావు కదూ, ఎప్పటికీ ఎప్పటికీ సాధ్యం కాదు అనే విధంగా అంజలి అనగానే వెంటనే ఏమైంది పిల్లలకి ఇలా మాట్లాడుతున్నారు అనే విధంగా అనుకుంటూ బాధపడిపోతూ పిల్లల వైపే చూస్తూ ఉంటుంది బాగి. అంతలో మనోహరి వచ్చి, ఏంటి మిస్సమ్మా పాపం పిల్లలు ఒకేసారి రివర్స్ అయిపోయారని ఆలోచిస్తున్నావా? నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు. అసలు అమర్ చేత నేను తాళి కట్టించుకోవాలి, ఆ స్థానంలో నువ్వు కట్టించుకున్నావు కదూ. ఇక పిల్లల చేతే నిన్ను ఈ ఇంటి నుండి ఎలా గెంటించాలో నాకు బాగా తెలుసు. అప్పుడు నువ్వు ఈ ఇంటికి దూరం అయ్యాక ఆ తరువాత నేను ఆరు స్థానంలో మళ్ళీ మళ్ళీ తిరిగి వస్తాను. ఇప్పుడు నువ్వేదో సాధించావని అనుకోకే, అతి త్వరలో నువ్వే లేకుండా చేసి నీ స్థానంలో నేను వస్తాను అని ఈ విధంగా అనగానే కోపంగా అలానే చూస్తూ ఉంటుంది బాగి. ఏంటి ఏం మాట్లాడకుండా అలా మౌనంగా ఉన్నావేంటి? నీతో నేను మాట్లాడమేంటి? నువ్వు పెళ్లి జరగాలని అనుకున్నావు, పెళ్లి జరిగిందా? లేదు కదా. ఎన్నో కలలు కన్నావు, అలా కూడా జరిగిందా? జరగలేదు కదా. కాబట్టి ఇదెలా జరుగుతుందని అనుకుంటున్నావు? జరగదు. పంచభూతాల సాక్షిగా మీ మెడలో ఆయన తాళి కట్టారు. అలాగే ఆయన నా ప్రేమని ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటారన్న నమ్మకం నాకు ఉంది అనే విధంగా అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అసలు దీనికి ఇంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందో అర్థం కావట్లేదు, కానీ దీన్ని ఊరికే వదిలిపెట్టకూడదు అనే విధంగా మనసులో అనుకుంటూ మనోహరి మండిపడిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. మరోవైపు అమర్ తల్లి పంతులు గారికి ఫోన్ చేసి ముహూర్తం గురించి అడుగుతూ ఉంటుంది. ఏ రోజు ఆ కార్యం పెట్టించుకోమంటారో మీరు మంచి గడియ చూసి చెప్తే అని పంతులు గారితో అలా మాట్లాడుతూ ఉంటే, అమ్మ ఈరోజు ఎంతో శుభదాయకం, బ్రహ్మాండంగా ఉంది, ఈరోజు ఆ కార్యం పెట్టించుకోండి అని అనగానే సరే పంతులు గారు అని అంటూ వెంటనే కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు అమ్మ మిస్సమ్మ కిందికి రామ్మా, ఆ వస్తున్నానత్తయ్య అని అంటూ కంగారు పడిపోతూ అలా వస్తూ ఉంటే పిల్లలు కోపంగా చూస్తూ ఉంటారు. మా అమ్మ స్థానంలో నువ్వు వచ్చావని అనుకుంటున్నావేమో, కానీ మా అమ్మగా నువ్వు ఎప్పుడు కాలేవు అని పిల్లలు మనసులో అనుకుంటూ కోపంగా బాగినే చూస్తూ ఉంటారు. అప్పుడు పిల్లలకు ప్లేట్లో అలా బాగి వడ్డించబోతూ ఉంటే కోపంగా పిల్లలు చూస్తూ ఉంటారు. వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే బాగి బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ బాగి బాధపడకమ్మా, పిల్లల మనస్తత్వం ఎలా ఉంటుందో నాకంటే ఎక్కువగా నీకే బాగా తెలుసు కదమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే, అయ్యో పర్లేదండి, నేను మనసులో ఏమనుకోవట్లేదు, పిల్లలు ఏదో ఒకరోజు అర్థం చేసుకుంటారన్న నమ్మకం నాకు ఉంది అని బాగి అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, పిల్లలు అర్థం చేసుకోవటం కాదే, నేనుండగా మిమ్మల్ని ఎలా ఒకటవ్వనిస్తాను, ఎప్పటికీ అవ్వనివ్వను అని మనసులో మనోహరి అనుకుంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే అంతలో అమర్ తల్లి వచ్చి బాగికి చీర ఇస్తుంది. ఎందుకండి ఇది అనే విధంగా కంగారు పడిపోతూ అంటూ ఉంటే, ఇంకేంటి ఎందుకని అలా అంటున్నావు, ఈరోజు మీ మొదటి రాత్రి అని అనగానే ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. అసలు ఆయన నన్ను కోపంగా చూస్తున్నారు, ఇక నాతో ఆయన మొదటి రాత్రి జరుపుకుంటారా అని బాగి ఈ విధంగా అనుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. సరే ఆంటీ మీరు ఇలా ఇవ్వండి, నేను బాగిని రెడీ చేస్తాను కదా అనే విధంగా అనగానే వెంటనే అలా బాగిని రెడీ చేస్తూ ఉంటే, అది కాదే, ఏంటి ఏం కాదే చెప్పు, అసలే ఆయన నాపై కోపంగా ఉన్నారు, అలాంటిది అక్కడ ఎవరైనా కూడా లొంగిపోవాల్సిందేనే, నువ్వేం కంగారు పడకు, ఏం కాదు, మళ్ళీ తెల్లారగానే నువ్వే చెప్తావు ఆయనతో శోభనం జరిగిపోయిందని, సరే నువ్వు ఇవన్నీ ఆలోచించకు అనే విధంగా అంటూ బాగిని రెడీ చేస్తూ ఉంటుంది. అబ్బా ఎంత అందంగా ఉన్నావే, చాలా అందంగా కనిపిస్తున్నావు, సరే పద అనే విధంగా అంటూ వెంటనే అలా క్రిందికి తీసుకుని వస్తూ ఉంటే వెంటనే అమర్ మాత్రం కోపంగా పూలతో అలంకరించిన ఆ రూమ్ని అలానే చూస్తూ ఉంటాడు.
అసలు నేను ఈ పెళ్ళే పెళ్ళి కాదని తేల్చి చెప్పేశాక ఇవన్నీ అరేంజ్మెంట్స్ ఎందుకు చేస్తున్నారో అర్థం కావట్లేదు అని కోపంగా మనసులో అమర్ అనుకుంటూ ఉండగా అదే సమయానికి అలా బాగి నడుచుకుంటూ వస్తూ ఉంటే మనోహరి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఆరు వచ్చినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇది కలనా నిజమా? ఆ బాగి నడుచుకుంటూ వస్తుంటే నాకేంటి నా కళ్ళకు ఆరునే నడుచుకుంటూ వచ్చినట్టు కనిపిస్తుంది అని విధంగా అనుకుంటూ చూస్తూ ఉండగా అంతలో అమర్ తల్లి, ఎంత ముద్దుగా ఉన్నావమ్మా, చాలా అందంగా ఉన్నావు, పుట్ట బొమ్మలాగా ఉన్నావమ్మా, సరే ఇదిగో ఈ పాల గ్లాస్ తీసుకోమ్మా అనే విధంగా అంటూ ఇవ్వగానే ఇంకా ఏం చూస్తున్నావే, పదవే పద. వద్దే, నేను చెప్పేది ఈయనే, ఆయన అసలే కోపంగా ఉన్నారు. ఏం కాదే అనే విధంగా అంటూ ఆల్ the best అని అంటూ రూమ్లోకి బాగిని పంపించగానే బాగి కంగారు పడిపోతూ ఉంటుంది. నెమ్మదిగా పాల గ్లాస్ పట్టుకొని అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అమ్మో నేను ఇక్కడే ఆగిపోతాను, నేను వెళ్ళలేను, ఆయన కోపానికి నేను బలి అవ్వలేను అని అనుకుంటూ ఇక అలా చూస్తూ ఉండగా అదే సమయానికి అమర్ ఒక్కసారిగా కోపంగా బాగి వైపు చూడబోతూ ఉంటే ఆరులా తన కంటికి కనిపిస్తుంది. వెంటనే ఆరు అనే విధంగా అనుకుంటూ అలా బాగి దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. బాగి కంగారు పడిపోతూ ఉంటుంది. అసలేం అర్థం కాక అలానే చూస్తూ ఉంటే అంతలో అలా అమర్ వచ్చి బాగిని ముట్టుకుంటాడు. అమర్ కళ్ళకి ఆరు కనిపిస్తూ ఉంటుంది. ఇదేంటి ఆయన నన్ను ముట్టుకుంటున్నారు, లేదు ముట్టుకోవద్దు ముట్టుకోవద్దు అనే విధంగా అనుకుంటూ కంగారు పడిపోతూ అలా చూస్తూ ఉంటే వెంటనే అలా బాగికి అమర్ ముద్దు పెడతాడు. ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే బాగిని అలా మంచం పక్కన కూర్చోబెడతాడు అమర్. అలానే చూస్తూ ఉంటే ఆయనేంటి అసలు మా ఈ శోభనం జరగనే జరగదని అనుకుంటే ఈయనేంటి ఇంత ప్రేమను ఒల్లిస్తున్నారు, ఏమై ఉంటుంది అనే విధంగా కంగారు పడిపోతూ చూస్తూ ఉండగా ఆరో అనే విధంగా అంటూ పిలవగానే ఒక్కసారిగా బాగి షాక్ అయిపోతుంది. అలానే షాకింగ్గా అమర్నే చూస్తూ ఉంటారు. మరోవైపు మనోహరి మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. మరి అసలు ఏం జరుగుతుంది, రాబోతున్న అప్కమింగ్ ట్విస్ట్ ఎలా ఉంటుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.